ఉండేటటువంటి ఆత్మీయతలు ఎందరో ఈ క్షేత్రానికి వచ్చి దర్శనం చేసుకునేటటువంటి పునీతులు.
బంద్ చేయాలి.
మీ అందరూ కూడా
అమ్మాయి.
ఆనందాన్ని పొందడానికి కావలసినటువంటి ధర్మక్షేత్రం ఈ క్షేత్రం. ఈ క్షేత్రంలో ఉన్నటువంటి భాగ్యం ఎటువంటిది కదా అంటే, ఎవరు కని ఇని ఎరగనటువంటి ఆస్థానం ఇటువంటిది. మరి ఈ ఆస్థానంలో ఎవరైతే నమస్కరించుకొని సేవ చేసుకొని పవిత్రమైన లక్షణంగా నడుచుకుంటారో వారు వారందరికీ ఈ క్షేత్రము పవిత్రమైన ప్రసాదాన్ని ప్రసాదించగలిగేటటువంటి శక్తి ఉన్నటువంటి ఆస్థానం ఇది. మరి ఈ ఆస్థానాన్ని మీరు ఏ విధంగా చూడగలుగుతారో ఆ విధంగా దర్శనం అవుతారు స్వామివారు. ఈ విఘ్నేశ్వరుడు ఆ విధమైన ధర్మాన్ని మన అందరికీ ప్రసాదిస్తాడనేటటువంటి ధర్మం ఎప్పుడూ మర్చిపోరానటువంటి ధర్మం. కానీ పవిత్రము ఎవరి దగ్గర ఉండాలి అనేటటువంటి ధర్మం మనమందరం తెలుసుకోవాలి. పవిత్రం ఎవరి దగ్గర ఉండాలి? ఆయన పరమ పూజ్యుడు, ఎన్నో విఘ్నాలను విఘ్నించి పరమ సంతోషాన్ని కలగజేసేటటువంటి పునీతుడు, ఆ పరమేశ్వరుని మెప్పితమైనటువంటి ఆనందలోలుడు. వారిలో ఉన్నటువంటి తేజస్సంపన్నము ఎటువంటిది కదా అనంటే, సర్వదేవతలకు కానీ సర్వ పూజ పునస్కారాలకు కానీ అన్నిటికి కానీ వారిని నమస్కరించుకొని సేవ చేస్తే మనందరికీ అనేక భాగ్యాలు కలుగుతాయి. మరి పవిత్రత ఎవరిలో కావాలి అంటే మనలో కావాలి. ఆయనలో పవిత్రత ఉంది, కానీ మనలో పవిత్రత లేదు. ఎందుకంటే మనమంతా ప్రకృతి భ్రాంతులకు అలవాటు పడినటువంటి వాళ్ళం అయి ఉండటం వలన మనసు స్థిరమై ఉండదు. ఆ మనసు స్థిరము కాకపోవడానికి కారణం ఎవరము అంటే మనమే. మనలో ఉన్నటువంటి జీవాత్మ అనే పరమాత్మ పరమ తేజస్సంపన్నమైనటువంటి కాంతితో విరాజిల్లుతున్నది ఈ పంచభూతాల శరీరంలో.
అటువంటి ఆనందకరమైనటువంటి యొక్క ధర్మాన్ని ఉద్ధరించడానికి కావలసినటువంటి ధర్మము మనం చేసుకుంటే వస్తుంది, మనం చేసుకోకుంటే రాదే. మరి మనం ఎలా చేసుకుంటున్నాము? మనసు ఎక్కడికి పరిగెత్తితే అక్కడ మవిస్తూ దాని వెంట మనం పరిగెత్తుతూ ఉన్నాం. మనసును స్థిరపరచడం లేదు. మనసుకు ఒక శాంతి అనేటటువంటి కల్పన లేదు మన దగ్గర. అటువంటి ధర్మాన్ని మనం ఉద్ధరించడం లేదు. ఆ ధర్మం స్థిరమైనటువంటి లక్షణాన్ని కల్పన చేసి పరమ పూజితాన్ని పొందబడి పరమేశ్వరుని పట్ల త్రికరణాన్ని ఉపయోగించి పరమేశ్వరుని యొక్క సేవకు మనమందరం అర్హులమయ్యేటటువంటి యొక్క ధర్మం పట్ల నిగ్రహాన్ని కల్పించేటప్పటికీ మనసు స్థిరమై ఉండాలి. మనసు ఎంత బాగా భగవంతుని పట్ల దృష్టిని కల్పిస్తామో అప్పుడు మనమంతా కూడా ఆ భగవంతుని కృపకు పాత్రలమైనటువంటి వాళ్ళం అవుతాం. అటువంటి ధర్మాన్ని మనం కాపాడుకుంటే ఎంత గొప్ప ధన్యులము అనేటటువంటిది ఎవరు చెప్పరాదు, ఎవరికి ఊహించరాదు. అటువంటి ఆనందాన్ని కలగజేసేటటువంటి యొక్క దివ్యాన్ని పొందజేయేటటువంటి ధర్మం వారిలో ఉందే అని కాకుండా మనలో కూడా అటువంటి భాగ్యం కావాలని మీ అందరిని అడుగుతాను. అటువంటి భాగ్యాన్ని మనమందరం నోచుకునేటటువంటి ధర్మం పట్ల దృష్టిని కల్పించుకొని నిష్టగా నుండి త్రికరణాన్ని కల్పన చేసుకుంటూ ఆ త్రికరణ శుద్ధితో మనమందరం కూడా ఆ పరమ పూజ్యాన్ని పొందబడేటటువంటి ఆనందాన్ని మనం ఎప్పుడు తీసుకోబడతామో అప్పుడు మనమంతా ఆనందంగా ఉంటాం. కానీ మనం అనుకున్నవి అన్నీ అవుతాయా? సోమవారికి నమస్కరిస్తే మనం అనుకున్నవి అన్నీ అవుతాయి, ఏ ఒక్కటి తక్కువ పడదు. ఎటువంటి ఆపదకాలం వచ్చినా, దారిద్ర్యం మనల్ని పీడిస్తున్నా, మన ఇంటిలో మనకు పడలేనటువంటి విధిగానున్నటువంటి యొక్క ధర్మాలు ఏవైతే ఉంటున్నాయో అవన్నీ కూడా పవిత్రమైపోతాయి. ఆ పవిత్రం అవ్వేటటువంటి మనస్సు మనకు రావాలి అనేటటువంటిదే ఆ విఘ్నేశ్వరునికి నమస్కరించుకోవడం. మరి మీ అందరిలో ఏమైనా ఉంటుంది? స్వామి మా కోరిక ఇది, క్షణంలో ఆ కోరిక నెరవేర్చు అంటున్నాం. ఈశ్వర, ఈ క్షణం నీ పైన నిగ్రహాన్ని కల్పించగలిగేటటువంటి యోగతను ప్రసాదించయ్యా అని అంటుందా మనది ఎప్పుడన్నా? అంటలే. అనడం కావాలి, అనడీక ఉండాలి. ఆ ధర్మం మనందరికి అవసరమై ఉండాలి. ఆ పవిత్రతను మనం పొందాలి.
అటువంటి పరమ పూజ్యాన్ని గ్రహించగలిగేటటువంటి పూజితులం మనమైతే పూజనీయుడు పరమేశ్వరుడు. మనకే భాగ్యాన్ని ప్రసాదించాలనుకున్నాడో ఆ భాగ్యాన్ని మనకు ప్రసాదించి మనల్ని కరుణించగలిగేటటువంటి యోగం వారిలో ఉంటుంది. కానీ అది మనకు లేకపోతే ఆయన కరుణిస్తాడేమో కానీ మనకు అది అందదు. అందనంతటి దూరంలో మనం ఉంటున్నాము అనేటటువంటి సత్యాన్ని తెలుసుకునేటటువంటి సద్బుద్ధి మనలో ఉంటేనే మనకు ఆ ప్రసాదం దొరుకుతుంది. మరి ఇటువంటి ధర్మాని కోసం మనం ఏ సేవ చేయడానికి ఇంతమంది వస్తున్నామో మనమందరం కూడా తెలుసుకొని ఆ పండితుల ద్వారా పరమ పూజ్యాన్ని గ్రహించబడి పరమ సంతోషాన్ని పొంది సేవ చేసుకోవడానికి రావాలి. కానీ క్షేత్రానికి వచ్చే ముందు, గురువుల దగ్గరకు వచ్చే ముందు ఒట్టి చేతులతో రాకూడదు. ఎందుకు రాకూడదు అంటే పూర్వీకుల ధర్మం ఏమిటి కదా అని అంటే, క్షేత్రానికి వెళ్ళే ముందు పత్రము, పుష్పము, ఫలము, మీకు చేతనైతే దక్షిణ, అవి చేతులు పట్టుకొని రావాలి. ఎందుకంటే పరమేశ్వర, ఈ పంచభూతాల శరీరాన్ని నాకు ప్రసాదించి దీనికి కావలసినటువంటి ధర్మాలను అనేక విధాలుగా ఉపయోగింపబడి ఆ ఉపయోగం ద్వారా జీవనం కల్పించగలిగేటటువంటి యోగ్యతను నాకు ప్రసాదించినావు కాబట్టి నీ దగ్గరికి నేను ఒట్టి చేతులతో రాకూడదయ్యా అనుకోవాలి. మరి మనం ఇక్కడ ఉంటే ఏం పట్టుకొని వస్తున్నాం? ఇంట్లో ఏమి లేకపోతే, మన దగ్గర ఏమి లేకపోయింది అనడానికి లేకుంటే ఏం చేయాలో తెలుసా? కొంచెం అంత మిశ్రి, లేకపోతే ద్రాక్ష, ఏమన్నా కొంచెం ఇంట్లో ఉంటాయి కదా, అటువంటి ఏమున్నా సరే సోమవారికి పట్టుకొచ్చి ఇవ్వడం మన ధర్మం. మళ్ళీ అవి తిరిగి మనకు ఇస్తున్నారా అని అడగకూడదు. ఈశ్వర, నీ అర్పణ చేసేంతవరకే నేను పరిమితం తప్ప అది మీరు ఇస్తారా ఇవ్వారా, ఇచ్చే రూపంలో ఉన్నరా లేదా, నేను కాబట్టి నాకు స్వరూపం ఇచ్చావు కాబట్టి నేను ఇచ్చానే కానీ నీకు నిస్వరూపం. మమ్మల్ని అందరినీ కరుణించగలిగేటటువంటి యొక్క తేజస్సంపద. మరి ఇలాగా నాకు ప్రసాదం నేను తెచ్చింది నాకే ఇవ్వాలి అనేటటువంటి యోచన మనకు లేకుండా, ఈశ్వర ఇది మీ అర్పణ, మరి మీరేమిస్తారు, మాకు తెలియనటువంటి ఆనందం కలిగేటటువంటి ఆశీర్వచనం ఇస్తారు అనేటటువంటి ధర్మాన్ని మనం వెంట పెట్టుకొని పోవాలి. ఇక్కడ నుండి పోయేటప్పుడు పండు పొలము ఇచ్చి మనకి ఇయ్యలేదు అనేటటువంటి యోచన మన లోకల్ రాకుండా ఆ సేవ మనం చేసుకుంటే మనం అందరం ధన్యులు అవుతాం.
త్వమేవ వస్తు గోవింద తుభ్యమేవ నమో నమః. మీ వస్తువు మీకే సమర్పణ చేస్తాం.
మీరు ఇచ్చారు, నేను ఇచ్చాను, నేను ఎవరినని, నేను నిమిత్తం, మీరు శాశ్వతం కాబట్టి నా నుండి ఈ ప్రసాదం ఇస్తాను.
అనే నమ్మకాలు మీ అందరిలో కలిగి ఆ పరమేశ్వరుని కృపకు పాత్రలయ్యి మీరు ఈరోజు వారి దర్శనమే కాకుండా మేము కూడా వచ్చాము. ఎందుకు వచ్చామో మరి ఆయన ఎందుకు పిలుచుకున్నాడో కూడా తెలియదు. మరి ఎన్నాళ్ళ నుండో మా పండితులు స్వామీజీ ఒక్కసారి క్షేత్రానికి దారింటి వెళ్తూనే ఉంటారు మీరు అప్పుడప్పుడు అని అడిగితే, ఈరోజు ఎందుకో ఆ స్వామి నా పట్ల పెద్ద దయ చూపిండేమో అనుకుంటున్నాను.
మాస శివరాత్రి రోజు మీరు రావడం ఇంకా మా అందరి అదృష్టం.
ఎందుకంటే ఇలాంటివన్నీ నేను ఒక ఏడేళ్ళ అబ్బాయి నుండి, ఏడు సంవత్సరాల పిల్లవాడప్పటి నుండి నేను ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటాను. ఇవాళ అరవై ఆరు సంవత్సరాలు పట్టింది. ఈ అన్ని కాలాలు కూడా ఎన్నో యజ్ఞయాగాలు, పూజలు, పునస్కారాలు, కోటి పిడికల యాగము, దామోదర నామము, శతకోటితో తులసీదళంతో యాగము, ఇలాంటి ఎన్నో యాగాలు చేశాను, ఎన్నో కార్యక్రమాలు చేయించాను అందరి ద్వారా. అని ఇవాళ కూడా నేను ఎక్కడి నుండి వస్తున్నానంటే మాకు వర్ణి మండల్లో తగిలపల్లిలో ఒక ఆశ్రమం ఉంటుంది. అక్కడ ప్రతి మాస శివరాత్రి రోజు చండీ హవనం అవుతుంది. తో ప్రతి సంవత్సరం ప్రతిరోజు చండీ పారాయణం అవుతుంది అక్కడ చిన్న కుటిలో. అక్కడ ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇంకా చాలా ఉంటాయి. ఇక్కడ నిజామాబాద్ ఈ డిస్టిక్కు సంబంధించినటువంటి చాలా ఉంటాయి. ఎందుకంటే బీచ్కుంద దగ్గర ఒకటి ఉంటుంది, ఇక్కడ ఒక తగిలపల్లి దగ్గర ఒకటి ఉంటుంది, మరి అక్కడ నర్సాపూర్ మండల్లో అక్కడ కూడా ఉంటాయి. ఇటు ఆస్థానం వచ్చేసి నర్సాపూర్ మండల్లో రుస్తుంపేట అనేటటువంటి దాంట్లో ఆత్మానంద ఆశ్రమము అంటే ఎవరైనా చెప్తారు. మీరు ఎక్కడ అడిగినా చెప్తారు, స్వామీజీ ఆయన చిన్న బాబప్పటి నుండి అని అందరూ పీఠాధీశ్వరులు అందరూ చెప్తారు, స్వామీజీలు వారు చెప్తారు, ఎవరిని అడిగినా చెప్తారు, అతను చిన్ననాటి నుండి ఈ సేవ చేస్తాడు. మరి మీరందరూ కూడా ఈ రోజు నుండి స్వామి యొక్క నామాన్ని పరిపూర్ణంగా పరమ సంతోషంగా ఎటువంటి కడతలున్నా వాటిని పక్కన పెట్టి ఆ సేవ మీరందరూ కూడా ధ్యానం చేసుకునేటటువంటి ప్రయత్నం చేసుకుంటే తప్పకుండా మీ అన్ని కోరికలు నెరవేరుతాయని మరి సెలవిచ్చి ఆ నారాయణుని ఆశీర్వచనం మీ అందరికీ దొరకాలని కోరుకుంటూ నా వాణికి విరామం ఇస్తాను.
చిత్త.